కరసేవ జరిగిందో అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు చాలా మంది ఎదురు చూశారు. ఇట్లాంటి సందర్భం
సంవత్సరాల నుంచి జరుగుతున్న ఒక అఖండ యజ్ఞం ఇది. ఈ యొక్క భవ్య నిర్మాణం జరుగుతుంది. అంటే రాముని ఎలా చూడాలన్నారు కదా, రాముడు ఒక అయోధ్యాపుర
సీట్లలో కూర్చోవాలి ప్లీజ్. ఏవిఎన్ వారికి ధన్యవాదాలు, వారు వచ్చినందుకు, శ్రమ తీసుకున్నందుకు ఈ కార్యక్రమాన్ని.
ప్రభో సేవకాః మనోవాంఛా ఫలసిద్ధిరస్తు. వెంకటేశ్వర స్వామి అనుగ్రహ సిద్ధిరస్తు.
ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు ఇప్పుడే శ్రీ నరేంద్ర మోడీ గారు ఈరోజు బాధ్యతగా ఆ అదృష్టాన్ని పొంది వారు చేయబోతున్నటువంటి సంకల్పాన్ని అక్కడ ఉన్నటువంటి
హలో, తీర్థ ప్రసాదాలు స్వీకరించి వెళ్లాల్సిందిగా అందరికీ కూడా మనవి. దయచేసి అందరూ కూడా వచ్చేసి ప్రత్యక్షంగా ఏర్పాటు చేసిన కార్యక్రమానికి స్క్రీన్ కార్యక్రమం దగ్గరికి వచ్చేసి రావాల్సిందిగా మనవి.
అయినటువంటి శక్తులతో సాధించబడినటువంటి కొన్ని గంటలలో జరగబోతూ ఉంది. కొన్ని క్షణానికి వందలు కోట్ల కోటికి ఆ కోట్ల కొలది రామభక్తులకు ప్రతినిధిగా ఈనాడు భారత ధరిత్రికి రథసారథి అయినటువంటి మహావ్యక్తి. ఇది సమస్త భారత జనులు కాదు, ప్రపంచంలో ఎక్కడెక్కడ ఏమి మూలదైతే ఉన్నా.
ఎంత సుందరమయ్యా నీ రూపం సంప్రాప్తమైంది. అందరూ నినాదాలు చేయండి, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అయోధ్య సోమవంశ సముద్భవామో రామచంద్రమూర్తి యొక్క ప్రాణాయి.
పైనుంచి దేవ గరుడ ఆయన దివ్య చరణముల ఎంతో ఏమయ్యా రామ ప్రతివలోచనుడు, అద్భుత స్వరూపుడు, సుందర రాముడు, సురుచిర రాముడు, అద్భుత రాముడు, అప్రమేయ శోభనమైనటువంటి కాంతితో ఆహా ఏమి నామము, ఏమి సౌందర్యము, ఒక ప్రత్యేకత ఉంది ఈ ఆలయానికి. ఒక విడిచినట్టుగానే మనందరిని చూస్తున్నాడు. దయగలిగిన వాడు, ఆనంద పరవశుడు, ఆనంద బ్రహ్మస్వరూపుడు. ఆ భారతదేశాన్ని వృద్ధి పొందింపజేసేటువంటి సుముహూర్తము 550 సంవత్సరాల సుదీర్ఘ ఆనంద బాష్పాలు కలుగుతున్నాయి. ఆ కంఠమునందున్న
నేడఖిల భారతం అటువంటి
భూతదయయును తాపస మందార నాకు దయసేయగదే. ఇక్కడ ఒక మీరు కింద చూస్తున్న చేసినటువంటి బాలాలయంలో చేసినటువంటి విగ్రహము. అలాగే భరత లక్ష్మణ శత్రుఘ్నులు కూడా కింద కనిపిస్తూ ఉన్నారు. అంటే ఇన్ని రోజులు మనం ఏ బాలరాముడిని వీక్షించామో రాములల్లాగా పొందినాడు. ఒక్కొక్కరికి ఒక్కొక్క భాగ్యము దక్కింది అని అకుంఠితమైనటువంటి దేశభక్తితో
భాగంలో క్రిందలో రామ షడక్షరి మంత్రపు
మంగళం.
జై శ్రీరామ్. దాదాపు 5 శతాబ్దాల భారతీయుల కల ఈరోజు నిజమైంది. మీ అందరికీ తెలుసు, భారతీయులు ఎన్నో ఏళ్లుగా రామ మందిరం అయోధ్యలో అంటే రామజన్మభూమిలో నిర్మించాలని, విగ్రహ ప్రతిష్ట జరగాలని, రామరాజ్యం మళ్ళీ స్థాపించబడాలని ఎన్నో కోరికలతో ఆశలతో ఉన్నారు. అది నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో శాంతియుతంగా, న్యాయబద్ధంగా అందరి పోరాటాల తర్వాత వారి నేతృత్వంలో ఈరోజు ప్రతిష్టాపన జరిగింది. ఇది యావత్ ప్రపంచంలోనే భారతీయులందరూ, హిందువులందరూ హర్షించదగ్గ విషయం. సంబరాలు జరుపుకుంటున్నారు, దీపావళి పండుగలాగా జరుపుకుంటున్నారు. అందరికీ కూడా నేను ఈరోజు ఈ ప్రాణప్రతిష్ఠ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు సాయంత్రం కూడా వాళ్ళందరూ వాళ్ళ వాళ్ళ ఇళ్లలో 5 దీపాలు వెలిగించి ఒక దీపావళి పండుగలా జరుపుకోవాలని నరేంద్ర మోదీ గారి పిలుపు మేరకు నేను వారిని కోరుతున్నాను. మరొక్కసారి మీ అందరికి కూడా అయోధ్య రామజన్మభూమి రామ మందిర ప్రాణప్రతిష్ఠ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
దేవాలయం ప్రధాన అర్చకులు
ఈరోజు భారతదేశం కాదు, ప్రపంచమంతా కూడా గర్వించదగ్గ రోజు. 500 ఏళ్లుగా మనం ఎన్నో సంవత్సరాలుగా చూస్తున్నటువంటి, ఎన్నో లక్షలు ప్రాణత్యాగం చేసినటువంటి ఈ తరుణంలో రాముల వారి ప్రతిష్ఠ జరగడం నిజంగా కూడా మనకందరికీ కూడా శోభాయమానమైనటువంటిది. కాబట్టి ఈ రోజు నుంచి ఇక మన దేశానికి తిరుగులేదు. మన దేశం ఇక అద్భుతమైనటువంటి రీతిలో ముందరికి సాగిపోవడానికి అవకాశం. ఎందుకంటే రాముల వారి సంపూర్ణమైనటువంటి దృష్టి ఈ రోజు నుంచి మన మీద ఉంటుంది, మన ప్రపంచం మీద ఉంటుంది, మన దేశం మీద ఉంటుంది, మన రాష్ట్రం మీద ఉంటుంది, మన మీద ఉంటుంది. కాబట్టి ఈ రోజు నుంచి మనం అంతంగా సుభిక్షంగా ఉండడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, హిందూ బంధువులందరికీ కూడా, ప్రపంచంలో ఉన్నట్టు ప్రతి మానవ కోటికి, జీవకోటికి అందరికీ కూడా అయోధ్య రామ మందిర ప్రతిష్టాపన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆ రాముల వారి యొక్క ఆశీస్సులు మనందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై శ్రీరామ్.
అందరికీ నమస్కారం. నా పేరు కృష్ణుడు, బీసీటీఏ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు నిజంగా కూడా భారతదేశంలో హిందువులకు ఒక సుదినంగా చెప్పుకోవచ్చు. సుమారు ఒక 500 సంవత్సరాలు ఈ దేశంలో ఒక కలగా ఉండేది. అంటే రాముని గుడి నిర్మాణం అయితే అని చెప్పి మనందరం కూడా నెరవేరుస్తామని అనుకున్నాము. ఆ దినం ఈ రోజుగా కావడం నిజంగా కూడా మన అదృష్టంగా భావిస్తున్నాం. రామ్లల్లా గారి విగ్రహ ప్రతిష్ఠ కావడం దేశవ్యాప్తంగా, అంటే ప్రపంచవ్యాప్తంగా కూడా అన్ని దేశాల్లో ఉన్నటువంటి హిందువులందరూ కూడా ఒక పెద్ద కార్యక్రమంగా తీసుకున్నారు. అంటే ఇదొకటి మహత్తరమైన కార్యక్రమం, పండుగల కంటే ఎక్కువ ఈ దేశానికి ఒక ప్రముఖమైనదిగా భావం చేసింది. కాబట్టి నిజంగా కూడా మేమందరం కూడా సంతోషంగా భావిస్తూ ఈరోజు అన్ని వర్గాలకు కూడా, ఎందుకంటే రాముని రాజ్యంలో అన్ని వర్గాలకు న్యాయం జరుగుతుందని చెప్పి ఈరోజు ఈ దేశంలో ఉన్నటువంటి అట్టడుగు వర్గాలైనటువంటి ఎస్సీ ఎస్టీలు కావచ్చు, బీసీలు కావచ్చు, మైనార్టీలు కావచ్చు, అందరికీ కూడా న్యాయం జరుగుతుందని చెప్పి భావిస్తున్నాం. రాముని యొక్క పరిపాలన ఏ విధంగా ఉందో అదేవిధంగా నరేంద్ర మోడీ గారి పరిపాలన కూడా ఉండాలి. రాబోయే రోజుల్లో కూడా ఇదంగే ఉండి అన్ని వర్గాలకు ఈ ఫలాలని చెప్పి అందాలని కోరుతూ.